హాయ్ ఫ్రెండ్స్, మనల్ని ఎవరైనా క్యాలెండర్లో డేస్ మరియు మంత్స్ గురించి చెప్పమంటే వెంటనే మనం సండే నుండి సాటర్డే వరకు ఉన్న పేర్లను డేస్ అని, అలాగే జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్న పేర్లను మంత్స్ అని చెప్తాము. కానీ ఈ డేస్ మరియు మంత్స్ అనే పేర్లు మనకు సంబంధించినవి కావు. ఈ పేర్లన్నీ ఇంగ్లీష్ గ్రెగోరియన్ క్యాలెండర్ నుంచి వచ్చినవి. ఇంగ్లీష్ క్యాలెండర్ మాదిరిగానే మన తెలుగు వాళ్ళకి కూడా ఒక క్యాలెండర్ ఉందనే సంగతి మనలో చాలామందికి తెలుసు. కానీ ఇక్కడ తెలుసుకోవలసిన విషయమేమంటే మన తెలుగు క్యాలెండర్కి అలాగే ఇంగ్లీష్ గ్రెగోరియన్ క్యాలెండర్కి మధ్య కొంచెం తేడా ఉంది. గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది సూర్యునిపై ఆధారపడి ఉంటుంది. అదే మన తెలుగు క్యాలెండర్ లేదా హిందూ క్యాలెండర్ అనేది చంద్రునిపై ఆధారపడి ఉంటుంది. గ్రెగోరియన్ క్యాలెండర్ మాదిరిగానే మనకు కూడా రోజులు మరియు నెలలు ఉంటాయి. నెలకు ముప్పై రోజులు, సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి. కాని తెలుగులో డేస్ని తిథులు అని, అలాగే నెలలను మాసాలు అని పిలుస్తాము. మొదటిగా మనం తిథుల గురించి తెలుసుకుందాం. మనకున్న తిథులు వరుసగా వాటి పేర్లు: ఒకటి పాడ్యమి, రెండు విదియ, మూడు తదియ, నాలుగు చవితి, ఐదు పంచమి, ఆరు షష్ఠి, ఏడు సప్తమి, ఎనిమిది అష్టమి, తొమ్మిది నవమి, పది దశమి, పదకొండు ఏకాదశి, పన్నెండు ద్వాదశి, పదమూడు త్రయోదశి, పద్నాలుగు చతుర్దశి, పదిహేను పౌర్ణమి లేక అమావాస్య. చంద్రుడిని ఆధారంగా చేసుకుని ఒక మాసాన్ని అనగా ఒక నెలను రెండుగా విభజించడం జరిగింది. చంద్రుడితో పాటు వెన్నెల పెరిగే కాలాన్ని శుక్లపక్షం అని, అలాగే చంద్రుడితో పాటు వెన్నెల తరిగే కాలాన్ని కృష్ణపక్షం అంటారు. శుక్లపక్షం అనేది పాడ్యమితో మొదలై పౌర్ణమితో ముగుస్తుంది. అలాగే కృష్ణపక్షం పాడ్యమితో మొదలై అమావాస్యతో ముగుస్తుంది. ఇప్పుడు మనం తెలుగు నెలలు లేదా మాసాల గురించి తెలుసుకుందాం. తెలుగు మాసాల పేర్లు వరుసగా: ఒకటి చైత్రమాసం, రెండు వైశాఖమాసం, మూడు జ్యేష్ఠమాసం, నాలుగు ఆషాఢమాసం, ఐదు శ్రావణమాసం, ఆరు భాద్రపదమాసం, ఏడు ఆశ్వయుజమాసం, ఎనిమిది కార్తీకమాసం, తొమ్మిది మార్గశిరమాసం, పది పుష్యమాసం, పదకొండు మాఘమాసం, పన్నెండు ఫాల్గుణమాసం. వీటికి ఈ పేర్లన్నీ చంద్రుడు మరియు నక్షత్రాల కలయిక ద్వారా వచ్చినవే. పౌర్ణమి రోజున చంద్రుడు చిత్తా నక్షత్రంతో కలిస్తే ఆ నెల పేరు చైత్రమాసం. అలాగే విశాఖ నక్షత్రంతో కలిస్తే వైశాఖమాసం, జ్యేష్ఠ నక్షత్రంతో కలిస్తే జ్యేష్ఠమాసం, పూర్వాషాఢ నక్షత్రంతో కలిస్తే ఆషాఢమాసం, శ్రవణ నక్షత్రంతో కలిస్తే శ్రావణమాసం, పూర్వాభాద్ర నక్షత్రంతో కలిస్తే భాద్రపదమాసం, అశ్వని నక్షత్రంతో కలిస్తే ఆశ్వయుజ మాసం కృత్తిక నక్షత్రంతో కలిస్తే కార్తీక మాసం, మృగశిర నక్షత్రంతో కలిస్తే మార్గశిర మాసం, పుష్యమి నక్షత్రంతో కలిస్తే పుష్యమాసం, మఖ నక్షత్రంతో కలిస్తే మాఘమాసం, ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కలిస్తే ఫాల్గుణమాసం. పైన పేర్కొన్న పన్నెండు మాసాలే కాకుండా ఇంకొక మాసం కూడా ఉంటుంది. దాన్నే అధికమాసం అంటారు. ఎలాగైతే ఇంగ్లీష్ క్యాలెండర్లో నాలుగు సంవత్సరాలకొకసారి లీప్ ఇయర్ ఉంటుందో, అలాగే మనకు ప్రతి మూడు సంవత్సరాలకొకసారి అధికమాసం ఉంటుంది. ఇంగ్లీష్ క్యాలెండర్లో సంవత్సరం అనేది జనవరితో ప్రారంభమైతే, అదే తెలుగు క్యాలెండర్లో ఉగాదితో ప్రారంభమవుతుంది. మనకున్న మొత్తం తెలుగు సంవత్సరాల సంఖ్య అరవై. ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. ఈ అరవై సంవత్సరాలు పూర్తయితే మరల తిరిగి మొదటి నుండి ప్రారంభమవుతాయి. మనకు రాబోయే తరువాత వీడియోలో నక్షత్రాలు మరియు రాసుల గురించి తెలుసుకుందాం.